Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే అండి, రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మనీ ఈ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మీ అకౌంట్స్లో మనీ క్రెడిట్ చేస్తున్నారండి. అలాగే మీ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఈ మనీ మీ అకౌంట్లోకి పడాలంటే మీరు ఎలిజిబుల్లా కాదా ఎలా చెక్ చేసుకోవాలో మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో చెప్తానండి మీ మొబైల్లోనే ఎలా చెక్ చేసుకోవాలనేది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. మీ అకౌంట్లో ఆగస్ట్ 2న PM Kisan Samman Nidhi money 2000 మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తున్నారండి. అదే అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే మోస్ట్ ప్రాబబ్లీ అయితే ఆగస్ట్ 3ని చేయొచ్చు, లేదంటే అదే వీక్లోనే మీ అకౌంట్లోని స్టేట్ గవర్నమెంట్ వేసే 5000 అన్నదాత సుఖీభవ మనీ కూడా మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తున్నారండి. అంటే మొత్తం 7000 మీ అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయండి. ఇంకొక గుడ్ న్యూస్ ఉందండి రైతులకి. అదేంటంటే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో PM Kisan money 19th instalment వేశారు కదండి. ఆ మనీ ఎవరికైతే పడలేదో అప్పుడు ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల అలాంటి రైతులందరికీ ఎవరికైతే లాస్ట్ ఇయర్ 19th instalment పడలేదో ఇప్పుడు ఈ 20th ఇన్స్టాల్మెంట్లో పిఎం కిసాన్ మనీ వేసేటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ 2000 ఉంది కదండి, ఎవరికైతే రాలేదో ఆ 2000 అలాగే ఇప్పుడు వేసి 2000 అంటే మొత్తం 4000 పిఎం కిసాన్ కింద మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తున్నారండి. సో మొత్తం స్టేట్ గవర్నమెంట్ది ఒక 5000, అలాగే ఈ సెంట్రల్ గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ది పడకపోతే అది, అలాగే ఇప్పుడు మనీ ఈ 4000 మొత్తం మీకు 9K మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తారండి. అంటే మొత్తం 9000 మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయండి. సో రైతులు ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో అవి మీ bank account, Aadhaar link, NPCI mapping అయ్యి ఉందో లేదో, అలాగే డీబీటీ అకౌంట్ యాక్టివ్గా ఉందా, అలాంటి రైతులందరి అకౌంట్స్లోనూ ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మనీ అనేవి క్రెడిట్ చేస్తున్నారండి. సో కంపల్సరీ ఈకేవైసీని నెగ్లెక్ట్ చేయకండి ఎవరు కూడా. ఇంకా 4 to 5 డేస్లోనే మనీ పడుతున్నాయండి. సో మనం ఒకసారి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో, ఈకేవైసీ చేసుకున్నామో లేదో ఒకసారి మన ఫోన్లోనే చెక్ చేసుకుందామండి. నేను మీకు ఈజీగా ఎలా చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ అయ్యిందో లేదో, అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ సైట్స్ రెండు ఎలా చెక్ చేసుకోవాలి, జస్ట్ మీ ఆధార్ కార్డ్ అండ్ ఓటీపీతో చెక్ చేసుకోవచ్చండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా చెక్ చేసుకోవడం వచ్చేస్తుందండి.
నేను అన్నీ క్లియర్గా మీకు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఆ సైట్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఏ లింక్ క్లిక్ చేయాలి, మీకు అవుట్పుట్ ఎలా వస్తుంది అన్నీ క్లియర్గా ఇమేజెస్ డిస్ప్లే చేసి చూపిస్తానండి. చూడండి ఒకసారి. ఫస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి మీరు అన్నదాత సుఖీభవ అని టైప్ చేయండి. అక్కడ నేను పైన మీకు ఇమేజ్ డిస్ప్లే చేశాను చూడండి, అలా టైప్ చేయండి. అప్పుడు మీకు ఫస్ట్ లింక్ కనిపిస్తుంది కదండి, దాన్ని క్లిక్ చేయండి. అది కూడా నేను ఇక్కడ పిక్ అటాచ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, Annadata Sukhibhava scheme government of Andhra Pradesh అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఈ పేజ్లోకి నావిగేట్ చేస్తుందండి. మీకు పిక్ అటాచ్ చేసాను చూడండి పైన, అందులో నో your status మీద క్లిక్ చేయండి. అప్పుడు అది ఈ పేజ్లోకి వస్తుందండి. నేను పైన పిక్ అటాచ్ చేసాను చూడండి. ఆ పేజ్లోకి వచ్చాక అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వండి. కింద క్యాప్చా కోడ్ పైన ఎంటర్ క్యాప్చాలో ఇచ్చి సర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. పైన పిక్ డిస్ప్లే చేసాను చూడండి. అప్పుడు కింద మీ ఫార్మర్ డీటెయిల్స్ అంటే మీరు డీటెయిల్స్ ఇచ్చారు కదండి, అవి ఓపెన్ అవుతాయండి. అక్కడ కింద ఏమని వస్తాయంటే మీ ఆధార్ నెంబరు, మీ నేము, డిస్ట్రిక్ట్, మీ మండల్, విలేజ్, స్టేటస్ ఎలిజిబుల్లా కాదా మీరు. అలాగే రిమార్క్స్లో చూసుకోండి, ఈకేవైసీ కంప్లీటెడ్ అని ఉంటే ఓకే అండి. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ లేదు అని వస్తే కనుక వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అదే ఒకవేళ మీకు పొలం ఉంది బట్ మీరు అర్హులు కాదనుకోండి, నో డేటా ఫౌండ్ అని వస్తుందండి. పిక్ అటాచ్ చేసి చూడండి, అది కూడా. అన్నదాత సుఖీభవ ఈకేవైసీ అయ్యిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు సైట్ ఓపెన్ అవ్వకపోయినా అది ఇంకేమైనా మీకు తెలియకపోయినా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తానండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను పిఎం కిసాన్ ఎలా చెక్ చేసుకోవాలనేది చెప్తున్నానండి, చూడండి. ఫస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి పిఎం కిసాన్ అని టైప్ చేయండి. పైన పిక్ అటాచ్ చేసాను చూడండి. అందులో ఫస్ట్ సైట్ ఉంది కదండి, know your status. So PM Kisan మీద క్లిక్ చేయండి. అప్పుడు అది ఈ పేజ్లోకి నావిగేట్ చేస్తుంది చూడండి. అది కూడా పిక్ పైన అటాచ్ చేస్తున్నాను చూడండి. Know your status page open అయింది కదండి. అక్కడ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలిస్తే మీరు అది ఇచ్చి డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి, first know your registration number మీద క్లిక్ చేయండి. అది ఈ పేజ్లోకి నావిగేట్ చేస్తుందండి. మీకు 2 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, అది కూడా నేను పైన పిక్స్ అన్నీ అటాచ్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. సో అందులో మీరు ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసి కింద క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. మీ ఓటీపీ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఆ పిక్స్ అన్నీ కూడా పైన అటాచ్ చేస్తున్నాను చూడండి. ఆ డీటెయిల్స్ ఎంటర్ చేశాక మీ రిజిస్ట్రేషన్ నెంబరు, మీ నేము అక్కడ డిస్ప్లే చేస్తుందండి. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీరు సేవ్ చేసుకుని ఉంచుకోండి మీ ఫోన్లో.
మీరు నెక్స్ట్ టైం నుంచి డైరెక్ట్గా ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తోనే చెక్ చేసుకోవచ్చండి, ఈ ప్రాసెస్ అంతా చెయ్యక్కర్లేకుండా. ఇప్పుడు ఇందాక మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది కదండి, అక్కడ ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ క్లిక్ చేసి అక్కడ కింద క్యాప్చా కోడ్ ఇచ్చి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్పుడు అది మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ డేటా అంతా డిస్ప్లే చేస్తుందండి. అంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంత, name of the farmer, address, date of registration ఎప్పుడు రిజిస్టర్ అయ్యారో, మీ ఫాదర్ are spouse name, me mobile number. అలాగే అక్కడ మొత్తం ఆ ట్యాబ్లో లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ అన్నీ ఎప్పుడెప్పుడు డబ్బులు వచ్చినాయి అన్నీ కూడా చూసుకోవచ్చండి. పేమెంట్ స్టేటస్, అలాగే మీ బ్యాంక్ నేము, యూటీఆర్ నెంబరు, ఒకవేళ మీ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే కనుక రీజన్ ఫర్ ఫెయిల్ ట్రాన్సాక్షన్ ఏంటి, పేమెంట్ మోడ్, మీకు ఏ టైప్లో పడింది మనీ, అకౌంట్ క్రెడిటెడా కాదా. అలాగే ఒకవేళ మీకు ఇన్ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఆ ట్యాబ్ కూడా సెపరేట్గా ఉందండి, రీజన్ ఆఫ్ ఇన్ఎలిజిబిలిటీ అని. ఆ ట్యాబ్ కూడా ఇక్కడ నేను పిక్స్ అన్నీ అటాచ్ చేశానండి. ఒక్కొక్కటి మీరు అక్కడ పిక్స్ అన్నీ చెక్ చేసుకోండి. ఇలా వస్తుందండి మీకు అది ఓపెన్ అయిన తర్వాత. డేట్ ఆఫ్ ఇన్ఎలిజిబిలిటీ ఈ ట్యాబ్ చూడండి. అలాగే ఎలిజిబిలిటీ స్టేటస్ ట్యాబ్ కూడా చూడండి. అలాగే పేమెంట్ స్టేటస్ ట్యాబ్ కూడా అటాచ్ చేశానండి, చూడండి. మీకు క్లియర్గా అర్థమైంది కదండి. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా మీరే మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చండి. అలాగే ఇంకా నా ఛానల్లో దీపం గ్యాస్ అది మనీ పడ్డాయో లేదో మీ WhatsApp e governance number use చేసి ఎలా అది ఆ మెసేజ్ ఎలా క్రెడిట్ అయినాయో లేదో చెక్ చేసుకోవడం, అలాగే రేషన్ కార్డులో ఒక మెంబర్ని యాడ్ చేయాలన్నా, అలాగే అమ్మ ఒడి మనీ స్టేటస్ మీకు మనీ పడ్డాయో లేదో చెక్ చేసుకోవచ్చండి మీ ఫోన్లోనే. అలాగే పిఎం కిసాన్ లిస్ట్లో కూడా మీ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోవడం, ఈ అన్నీ మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చండి. ఇలా చాలా ఈజీగా పిక్స్తో అన్నీ అటాచ్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. మీకు ఈ వీడియోస్ అన్నీ హెల్ప్ అవుతున్నాయంటే నాకు నా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు కదా అండి. మీరు రోజు ఇలాగే ఇంపార్టెంట్ గవర్నమెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.